అందరికీ నమస్కారములు. వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు సుషేన్. నేను Balamukundam Telugu పాఠశాలలో తెలుగు నేర్చుకుంటున్నాను. ఇప్పుడు మనం గణపతి మీద ఒక పద్యం విందాము. శుక్లవర్ణదివ్య శోభితాంబరధర విశ్వహితకర కవిప్రసిద్ధ సన్నుతాంగ సుప్రసన్నానన దేవ సిద్ధిబుద్ధులొసగు శ్రీగణేశ. భావము: దివ్యముగా ప్రకాశించే తెల్లని వస్త్రములను ధరించిన వాడవు, విశ్వమంతటికి మేలును కూర్చువాడవు, ప్రసిద్ధమైన కవివి, చక్కగా స్తోత్రము చేయబడు దేహము కలవాడవు, మంచి మనోహరమైన ముఖము కలవాడవు అయిన ఓ దేవ గణేశ, మాకు విజయము నందించు, సిద్ధిని విజ్ఞానము నందించు, బుద్ధిని కలగజేయి. ధన్యవాదములు.